హరిహర వీరమల్లు సినిమా విడుదలయ్యి నిన్నటికి సరిగ్గా పదకొండు రోజులు పూర్తయింది. కింగ్డమ్ సినిమా రిలీజ్ అయ్యి నిన్నటికి నాలుగు రోజులు పూర్తయింది. మరి ఈ రెండు సినిమాలకు నిన్నటి వరకు వచ్చిన కలెక్షన్లు ఎంత? ఏ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్ వచ్చాయి? హరిహర వీరమల్లు సినిమాకు పెట్టిందెంత? ఇప్పటిదాకా వచ్చిందెంత? ఇంకా రావాల్సిందెంత? అదే సమయంలో కింగ్డమ్ సినిమా పరిస్థితి ఏంటి? విజయ్ devarakonda సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది? ఈ రెండు సినిమాలతో పోల్చితే పూర్తి యానిమేషన్తో రూపొందిన mahavatar Narsimha సినిమా కలెక్షన్లు ఎలా ఉన్నాయి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా హరిహర వీరమల్లు సినిమా కలెక్షన్ల వివరాల్లోకి వెళ్దాం. హరిహర వీరమల్లు సినిమాకు తెలంగాణలోని అన్ని జిల్లాల్లోనూ కలిపి మొత్తం పదకొండు రోజుల్లో పంతొమ్మిది కోట్ల పది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు పదకొండు రోజుల్లో ఎనిమిది కోట్ల ఆరు లక్షల రూపాయల కలెక్షన్ రాగా, ఉత్తరాంధ్రలో ఏడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు, తూర్పుగోదావరి జిల్లాలో ఐదు కోట్ల యాభై మూడు లక్షలు, పశ్చిమ గోదావరి జిల్లాలో నాలుగు కోట్ల యాభై ఆరు లక్షలు, గుంటూరు జిల్లాలో పదకొండు రోజుల్లో ఈ సినిమాకు ఐదు కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్లు, కృష్ణా జిల్లాలో నాలుగు కోట్ల ఎనభై ఒక్క లక్షల రూపాయలు, నెల్లూరులో మొత్తం పదకొండు రోజుల్లో రెండు కోట్ల రెండు లక్షల రూపాయల కలెక్షన్లు హరిహర వీరమల్లు సినిమాకు వచ్చాయి. ఓవరాల్గా చూసుకుంటే తెలంగాణలో ఈ సినిమాకు పదకొండు రోజుల్లో పంతొమ్మిది కోట్ల పది లక్షల రూపాయల కలెక్షన్ వస్తే, ఆంధ్ర మొత్తం మీద అన్ని ఏరియాలో కలిపి ఈ సినిమాకు పదకొండు రోజుల్లో ముప్పై ఎనిమిది కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈ సినిమాకు పదకొండు రోజుల్లో యాభై ఏడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ దాకా ఎనభై ఐదు కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు తెలుగు రాష్ట్రాల్లోనే వచ్చాయి. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి హరిహర వీరమల్లు సినిమాకు నిన్నటి వరకు ఐదు కోట్ల రెండు లక్షల రూపాయల కలెక్షన్ రాగా, ఓవర్సీస్లో ఈ సినిమాకు ఆరు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇవి ఏరియాల వారీగా ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్ల లెక్కలు. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఏ ఒక్క ఏరియాలో కూడా హరిహర వీరమల్లు సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్లిన దాఖలాలు కనిపించడం లేదు. అన్ని ఏరియాల్లోనూ డిస్ట్రిబ్యూటర్లు భారీ నష్టాలనే మూటగట్టుకున్నట్టు కనిపిస్తోంది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి అక్షరాల నూట ఇరవై ఆరు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు నూట ఇరవై ఏడు కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అప్పుడే ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళిపోతారు. కానీ ఈ సినిమాకు ఇప్పటి వరకు అంటే పదకొండు రోజుల్లో అక్షరాల అరవై ఎనిమిది కోట్ల అరవై రెండు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే వచ్చాయి. అలాగే నూట పదమూడు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ఈ సినిమాకు ఇప్పటిదాకా వచ్చాయి. అంటే పెట్టిన పెట్టుబడులు ఈ సినిమాకు ఇప్పటివరకు అరవై ఎనిమిది కోట్ల అరవై రెండు లక్షల రూపాయల కలెక్షన్ మాత్రమే తిరిగి తెచ్చిందనమాట. అంటే ఇంకా ఈ సినిమాకు అక్షరాల యాభై ఎనిమిది కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట. ఆగస్టు పద్నాలుగో తారీఖు వరకు పెద్ద సినిమాలు రిలీజ్ కావడం లేదు కాబట్టి అప్పటి వరకు ఈ సినిమాకు అరకొర కలెక్షన్లు వచ్చినా మొత్తం మీద మహా అయితే ఓ ఎనిమిది కోట్ల రూపాయలను రాబడుతుందని లెక్కలు వేసుకోవచ్చు. అదే జరిగితే హరిహర వీరమల్లు సినిమాకు ఫైనల్గా యాభై కోట్ల రూపాయల రేంజ్లో నష్టాలు వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. చూడాలి మరి ఈ నష్టాల లెక్క ఇంకాస్త తగ్గుతుందా లేక ఇంకా పెరుగుతుందా లేదా అన్నది. ఇక కింగ్డమ్ సినిమా విషయానికి వద్దాం. కింగ్డమ్ సినిమాకు మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా పంతొమ్మిది కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. ఇక రెండో రోజున ఈ సినిమాకు కలెక్షన్లు భారీగా తగ్గిపోయి ఐదు కోట్ల రేంజ్ వద్ద స్టడీగా నిలబడగలిగింది. రెండో రోజున ఈ సినిమాకు ఐదు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ను ఈ సినిమా రాబట్టింది. ఇక మూడో రోజున శనివారం నాడు ఈ సినిమాకు అక్షరాల ఐదు కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా, నాలుగో రోజున ఆదివారం నాడు ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఐదు కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇవి కింగ్డమ్ సినిమా విడుదలైనప్పటి నుంచి నిన్నటి వరకు నాలుగు రోజుల్లో ఏ రోజు ఈ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి అన్న దానికి సంబంధించిన వివరాలు. ఈ సినిమా బాగుందని కొందరు, బాగోలేదని కొందరు అభిప్రాయాలు వ్యక్తపరిచినా, సోషల్ మీడియాలో మిక్స్డ్ టాక్ వచ్చినా ఈ సినిమా కలెక్షన్లపై ఆ మిక్స్డ్ టాక్ ప్రభావం భారీగా పడినట్టు అయితే కనిపించలేదు. ఈ రోజు అంటే సోమవారం నాడు వచ్చే కలెక్షన్ల కథ ఏంటో చూస్తే ఈ సినిమా ఫ్యూచర్ ఏంటి, దీన్ని కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారా లేదా అన్నది తేల్చేయవచ్చు. ఆ సంగతిని పక్కన పెడితే ఏరియాల వారీగా ఈ సినిమాకు ఎన్ని కోట్ల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు, మొదటి నాలుగు రోజుల్లో ఈ సినిమాకు వచ్చిందంతా అన్న వివరాల్లోకి వెళ్ళిపోదాం. కింగ్డమ్ సినిమాను ఈ సినిమా నిర్మాత నాగవంశీ గారే ఓన్ రిలీజ్ చేసుకున్నారు. ఏ డిస్ట్రిబ్యూటర్కు కూడా ఈ సినిమాను అమ్మలేరు. కాకపోతే సొంతంగా ఈ సినిమాను రిలీజ్ చేసుకున్నప్పటికీ ఏరియాల వారీగా హీరో మార్కెట్ని బట్టి టార్గెట్ అమౌంట్ను ఫిక్స్ చేస్తూ ఉంటారు. ఈ కింగ్డమ్ సినిమాకు కూడా ఏరియాల వారీగా కొన్ని టార్గెట్లను పెట్టుకున్నారు. ఈ లెక్కను చూసుకుంటే తెలంగాణలో ఈ సినిమా దాదాపుగా పదిహేను కోట్ల రూపాయల మొత్తాన్ని కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడే ఈ సినిమా తెలంగాణలో లాభాలను తెచ్చిపెట్టినట్టు లెక్క. అయితే ఈ సినిమాకు నాలుగు రోజుల్లో అక్షరాల పది కోట్ల తొంభై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే తెలంగాణలో ఇంకా నాలుగు కోట్ల రూపాయల కలెక్షన్ వస్తే ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళినట్టు లెక్క. ఇక సీడెడ్లో అంటే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు ఆరు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. అయితే రాయలసీమ జిల్లాలో నాలుగు రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల మూడు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే రాయలసీమలో ఇంకా ఈ సినిమాకు రెండు కోట్ల ఆరు లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక రాయలసీమ మినహా మిగిలిన ఏపీ అంతా కలిపి ఈ సినిమాకు పదిహేను కోట్ల రూపాయల టార్గెట్గా పెట్టుకున్నారు. అయితే ఈ ఏరియాల్లో అంటే ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు నాలుగు రోజుల్లో మూడు కోట్ల రూపాయల కలెక్షన్ రాగా, తూర్పు గోదావరి జిల్లాలో ఈ సినిమాకు ఒక కోటి అరవై ఏడు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు ఒక కోటి పదహారు లక్షల రూపాయల కలెక్షన్ రాగా, గుంటూరులో ఒక కోటి డెబ్బై లక్షల రూపాయల కలెక్షన్లు, కృష్ణా జిల్లాలో నాలుగు రోజుల్లో ఒక కోటి నలభై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు, నెల్లూరులో తొంభై లక్షల రూపాయల కలెక్షన్లు ఈ సినిమా నాలుగు రోజుల్లో రాబట్టింది. మొత్తం మీద చూసుకుంటే ఈ అన్ని ఏరియాల్లోనూ కలిపితే తొమ్మిది కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చినట్లు లెక్క. అంటే మొత్తం పదిహేను కోట్ల రూపాయలు రావాల్సిన చోట నాలుగు రోజుల్లోనే దాదాపుగా పది కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చినట్టు లెక్క. రాయలసీమ మినహా మిగిలిన ఏపీలో ఈ సినిమాకు ఇంకా ఐదు కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇది తెలుగు రాష్ట్రాల్లో ఏరియాల వారీగా లెక్క. ఓవరాల్గా చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు నాలుగు రోజుల్లో ఇరవై నాలుగు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా నలభై ఒక్క కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు కింగ్డమ్ సినిమాకు వచ్చాయి. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఇతర భాషల డబ్బింగ్ వెర్షన్లు అన్నీ కలిపితే ఈ సినిమాకు ఏడు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అయితే ఈ ఏరియాలన్నింటిలో కలిపితే డబ్బింగ్ వెర్షన్ల కలెక్షన్లు కూడా కలిపితే నాలుగు రోజుల్లో ఈ సినిమాకు వచ్చింది అక్షరాల మూడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు. అంటే ఇంకా సగానికి సగం కలెక్షన్లు ఈ ఏరియాలో రావాల్సి ఉందన్నమాట. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెడితే నాలుగు రోజుల్లో ఎనిమిదిన్నర కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు వచ్చాయి. అంటే ఓవర్సీస్లో ఇంకా కేవలం కోటి రూపాయల వరకు కలెక్షన్లు వస్తే ఇక్కడ ఈ సినిమాను కొన్న ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లు సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతారు, లాభాల్లోకి వెళ్ళిపోతారు. సోమవారం మంగళవారాల్లో వచ్చే కలెక్షన్లతో ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్లే ఛాన్సులు భారీగానే ఉన్నాయి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా కింగ్డమ్ సినిమాకు యాభై రెండు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టినట్టు లెక్క. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు అక్షరాల యాభై మూడు కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్లను రాబట్టాల్సి ఉంటుంది. అప్పుడే ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళినట్టయితుంది. అయితే ఈ టార్గెట్లో కింగ్డమ్ సినిమా ఇప్పటికే దాదాపుగా డెబ్బై శాతం కలెక్షన్లను ఇప్పటికే రాబట్టింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఆరు కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా డెబ్బై కోట్ల రూపాయల వరకు గ్లాస్ కలెక్షన్లు నాలుగు రోజుల్లో వచ్చాయి. అంటే ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా అక్షరాల పదిహేడు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుందన్నమాట. వర్కింగ్ డేస్లో ఈ సినిమాకు కలెక్షన్లు తగ్గిపోయినప్పటికీ ఈ వారంలో కొత్తగా రిలీజ్ అయ్యే పెద్ద సినిమాలు ఏమీ లేవు కాబట్టి సెకండ్ వీకెండ్లో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళడం పక్కా. చూడాలి మరి ఫైనల్గా ఈ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వస్తాయో అన్నది. ఇది కింగ్డమ్ సినిమా కలెక్షన్ల లెక్కలు. ఇక చివరగా mahavatar Narsimha సినిమా కలెక్షన్ల గురించి కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. నిజాలు నిర్భయంగా చెప్పుకోవాలంటే ఈ mahavatar Narsimha అనే సినిమా హరిహర వీరమల్లు సినిమాను చావు దెబ్బ కొట్టింది. సనాతన ధర్మం గురించి మేము గొప్పగా చెప్పామంటూ హరిహర వీరమల్లు సినిమా గురించి ప్రమోషన్స్ చేసుకున్నప్పటికీ అది ఏమాత్రం వర్కౌట్ అవ్వలేదు. ఆ సినిమా కంటే కూడా mahavatar Narsimha సినిమాకే హార్డ్ కోర్ హిందువులు జై కొట్టారు. ఓ రకంగా ఈ సినిమాను నెత్తిన పెట్టుకుని మరీ పూజిస్తున్నారు. ఈ సినిమాను చూసిన ఆడియన్స్ మరో పది మందికి చెప్పి మరీ ఈ సినిమాను సెల్ఫ్ ప్రమోట్ చేస్తున్నారు. దీనివల్ల ఈ సినిమాకు కలెక్షన్లు రోజు రోజుకు విపరీతంగా పెరిగిపోతున్నాయి. అదే సమయంలో కింగ్డమ్ సినిమా కూడా ఈ mahavatar Narsimha సినిమా బొక్క పెట్టింది. ఈ సినిమా కనుక లేకపోయి ఉంటే కింగ్డమ్ సినిమాకు టికెట్లు ఇంకొన్ని తెగేవి. దాని ఫలితంగా ఇప్పటికే కొన్ని ఏరియాల్లో కింగ్డమ్ సినిమా లాభాలకి వెళ్ళిపోయే ఉండేది. కానీ mahavatar Narsimha సినిమాకు ఓ సెక్షన్ ఆడియన్స్ విపరీతంగా కనెక్ట్ అవడంతో కింగ్డమ్ సినిమాకు రావాల్సిన కలెక్షన్లో కొంత శాతం కోత పడిపోయింది. ఈ సినిమా రిలీజ్ అయ్యి నిన్నటికి కరెక్ట్గా పది రోజులు పూర్తయింది. ఈ సినిమాను పెద్ద పెద్ద స్టార్లు ఎవరూ ప్రమోట్ చేయనప్పటికీ ఈ పది రోజుల్లోనే హిందీలో ఈ సినిమాకు అరవై ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు వచ్చాయి. ఆ తర్వాత అత్యధికంగా తెలుగులో ఈ సినిమాకు ఇరవై కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయల నెట్ కలెక్షన్ రాగా కర్ణాటకలో రెండు కోట్ల ముప్పై మూడు లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు, తమిళనాడులో ఒక కోటి ఆరు లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు, మలయాళంలో ఇరవై నాలుగు లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు ఈ సినిమాకు పది రోజుల్లో వచ్చాయి. ఫైనల్గా భారతదేశ వ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి తొంభై ఒక్క కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు ఈ సినిమాకు వచ్చాయన్నమాట. మొత్తం వచ్చిన గ్రాస్ కలెక్షన్లో పద్దెనిమిది శాతం జీఎస్టీని తీసేస్తే మిగిలే కలెక్షన్లనే నెట్ కలెక్షన్లు అంటారు. తొంభై ఒక్క కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు ఈ సినిమాకు వచ్చాయంటే దాదాపుగా నూట ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు పది రోజుల్లోనే భారతదేశ వ్యాప్తంగా ఈ సినిమాకు వచ్చినట్టు లెక్క.
ఇక ఓవర్సీస్లోనూ ఈ సినిమాకు అన్ని భాషల్లోనూ కలిపి మూడు కోట్ల యాభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద అన్ని ఏరియాలను కలిపి ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు పది రోజుల్లో అక్షరాల నూట పన్నెండు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చినట్టు లెక్క. ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు అయితే భారీ లాభాలను ఆర్జిస్తున్నారు. తెలుగులో ఈ సినిమాను కొన్న అల్లు అరవింద్ గారు ఇప్పటికే నాలుగు రెట్ల లాభాన్ని పొందారు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇదండి హరిహర వీరమల్లు, కింగ్డమ్, mahavatar Narsimha సినిమాలకు నిన్నటి వరకు వచ్చిన కలెక్షన్ లెక్కల వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.